రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం జగన్కు ఏమాత్రం తగదని మంత్రి ఫరూక్ అన్నారు. దుర్మార్గపు ఆలోచన చేసే జగన్ తీరును ప్రజలు ఇక హర్షించరని చెప్పారు. పేద ప్రజల ఆరోగ్యం కోసం సీఎం చంద్రబాబు ఇచ్చే సహకారం మరువలేమన్నారు. నంద్యాలలోని టీడీపీ కార్యాలయంలో C.M.R.F చెక్కులను మంత్రి పంపిణీ చేశారు. 15 మందికి మంజూరైన 17 లక్షల రూపాయల చెక్కులను బాధితులు, వారి కుటుంబ సభ్యులకు అందజేశారు.
మళ్ళీ సప్త సముద్రాలు దాటిపోయినా కూడా నేను వదలను అంటాడు. సప్త సముద్రాలు జాగిరా ఇలా ఏమన్నా ప్రజలది ప్రభుత్వం, ప్రజలకు మంచి పరిపాలన చేస్తే ఎవరైనా నమ్ముతారు. నువ్వు చేసే పరిపాలన నేను ఎవరు నమ్ముతాడా? ఎవరైనా భవిష్యత్తులో ఎవడు నమ్మేటట్లున్నారే? నువ్వు నిందాలు ఇంతకుముందు వచ్చేటట్టు మాట చెప్పినాడు ఎంటికలు పెరుక్కొని. ఏ మెడికల్ పెరుకోవాలి ఆయన నాకు అర్థమే కాలే. అది ఎంత దుర్మార్గమైన మాట అది. ఎవడన్నా ముఖ్యమంత్రి స్థాయిలో ఉండేవాడు ఎంటికలు పెరుక్కోమంటాడా? హాస్యాస్పదంగా ఉంటుంది, అసహ్యంగా ఉంటుంది. ఆ స్థాయికి తగినట్టు మాట్లాడాలా? ముఖ్యమంత్రి చేసినట్టు మాట్లాడాలా? మళ్ళీ ఎవడన్నా అధికారులు పోలీసు వాళ్ళు రేపు మా పార్టీ మీద కానీ మా కార్యకర్తల మీద కానీ వస్తే నేను మళ్ళీ అధికారంలో వస్తే సప్త సముద్రాలు దాటిపోయినా అంటే పాత సినిమాలు మాయల పక్కి ప్రాణం అంతాడు ఆ రామచిలుకలు పెట్టినట్టు సప్త సముద్రాలు అవుతారా? నేను మళ్ళీ వస్తాడంట, మళ్ళీ సప్త సముద్రాలు దాటి వదలట. ఎవడన్నా నమ్ముతాడా? ఏమన్నా మాటలా? నువ్వు ఉండే పాపాలు కడుక్కుంటే కదా పోయి.